స్పేస్లోని రేడియేషన్ని తట్టుకోవటానికి ఒక సొఫిస్టికేటెడ్ స్పేస్ షటిల్ని ఇంద్రుడు పంపగా, లా ఆఫ్ ఇనర్షియాని దాటగలిగే శక్తిని శివుడి నుంచి పొందాక అర్జునుడు తన శరీరానికి తగిన కంఫర్ట్ లెవెల్తో క్షేమంగా స్వర్గానికి వెళ్ళి 5 రోజుల్లో తన కర్తవ్యాన్ని నెరవేర్చి మళ్ళీ తిరిగి భూమి మీదకు వచ్చాడు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, అర్జునుడు స్వర్గంలో 5 రోజులు గడిపితే తిరిగి వచ్చేటప్పటికి భూమి మీద 5 సంవత్సరాలు గడిచిపోయాయి. అంతేకాదు, మిగతా సోదరుల కన్నా అర్జునుడు వయస్సు తక్కువగా కనిపిస్తూ తేజస్సుతో వెలిగిపోతున్నాడు అని భారతంలో ఉంది. ఇదే టైమ్ డైలేషన్ కాన్సెప్ట్. అలా అర్జునుడు కృష్ణుడి సారథ్యంలో భూమి మీద ధర్మ సంస్థాపన చేస్తే, అంతకు ముందే శివుడి సారథ్యంలో పాశుపతాస్త్రం పొంది రాక్షస సంహారం చేశాడు. అంతేకాదు, అర్జునుడి స్వర్గానికి వెళ్ళడం కేవలం కల్పిత కథ కాదు, ఒక సూపర్ సైన్స్. అందుకే జీవితాన్ని మొత్తం రీసెర్చ్కి అంకితం చేసిన మహానుభావులు ఒక మాట చెబుతారు, మన సైన్స్ డెవలప్ అయ్యే కొద్దీ భారత పురాణ ఇతిహాసాలు నిజమే అని నిరూపిస్తున్నాయి. భారతదేశ ఋషివాక్యాలు ప్రపంచానికే మార్గనిర్దేశకాలు అని. నేనైతే దీన్ని నమ్ముతాను. మరి మీరు? జైతు సనాతన. స్పేస్లోని రేడియేషన్ని తట్టుకోవటానికి ఒక సొఫిస్టికేట్